Srikalahasti మాజీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె ఆమె వ్యక్తిగత సహాయకుడు, అదేవిధంగా డ్రైవర్ అయినటువంటి రాయుడు హత్య కేసులో ఆమెతో పాటు ఆమె భర్త చంద్రబాబుని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో కూడా పెట్టారు. తర్వాత జనసేన పార్టీ ఆ వినూతను పార్టీ నుంచే వెలగొట్టింది. అయితే తనకు అన్యాయం జరిగింది, వ్యక్తిగత జీవితంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చొరబడ్డాడు అనేసి జనసేన పెద్దల దృష్టికి తీసుకువెళ్ళినా పట్టించుకోవడం లేదని చెప్పేసి చాలా బాధపడింది ఆమె. అదేవిధంగా ఆమెను అభిమానించే కార్యకర్తలు, నాయకులు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా పాపం ఒకంత ఆవేదన కూడా చెందారు. ఎందుకంటే కోట వినుత తమ సమస్యను పార్టీ అధినాయకుడు చెప్తే పట్టించుకోకపోవడం, అదేవిధంగా జనసేన పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళినా పట్టించుకోకపోవడం సొంత పార్టీ శ్రేణులకే కాదు ఇతర పార్టీ వాళ్ళకు కూడా చాలా వరకు ఆవేదన కలిగించింది. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా చాలామంది బాధపడ్డారు. ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే పట్టించుకోకపోగా జనసేన పార్టీ నుంచి బయటికి పంపడం ద్వారా ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారనే ప్రశ్న కూడా ఎదురైంది. కొంతకాలం క్రితం కొంతకాలం క్రితం మొదట ఆమెకు బెయిల్ దొరికింది. ఆ తర్వాత ఆమె భర్తతో పాటు మిగిలిన వ్యక్తులకు కూడా న్యాయస్థానంలో బెయిల్ లభించింది. సో ఆ కేసుకు సంబంధించినటువంటి అందరి నిందితులకు బెయిల్ అయితే వచ్చేసింది. వాళ్ళందరూ కూడా తిరిగి సొంత ఊర్లకు వచ్చేసారు, అంటే శ్రీకాళహస్తికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కార్తీక కార్తీక మాసం వనభోజనాలు జరుగుతున్నాయి. ఈ కార్తీక మాసం సందర్భంగా కృష్ణా, గుంటూరు జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి కాపు వనభోజనాలకు వినూత దంపతులు ప్రత్యేకంగా వాళ్ళని ఆహ్వానించారు. వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఆ సభలో కోట వినుత రెచ్చిపోయి మాట్లాడింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పదిహేను నుంచి పదహారు శాతం ఓట్ బ్యాంకు ఉన్నటువంటి రెండు కులాలు, అంటే రెడ్డి, కమ్మకు చెందినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు. కానీ దాదాపు ఇరవై ఐదు శాతం ఓట్లున్న బలిజలు మాత్రం ఎమ్మెల్యేలుగా కాలేకపోతున్నారు అని చెప్పేసి ఆమె కుల ప్రస్తావన తీసుకొచ్చి అక్కడ ప్రస్తావించడం జరిగింది. కులపరమైనటువంటి మాటలో ఆమె రాజకీయ అజ్ఞానాన్ని చాలా ప్రస్ఫుటంగా సూచిస్తుంది. తద్వారా మిగిలిన కులాలన్నింటినీ పూర్తిగా దూరం చేసుకునే ప్రయత్నం కూడా చేసింది ఆమె. మరోవైపు ఈ రాజకీయ దంపతుల అతి కారణంగా బలిజలు కూడా తమ అనుకునే పరిస్థితి కూడా లేకపోయింది. ఎందుకంటే ఒక కులపు ఓట్లు వేస్తేనే ఎవరు కూడా ఎమ్మెల్యేలుగా గెలవలేరు. మరి ఎందుకు ఆమె ఆ ప్రస్తావన తీసుకొచ్చినది ఆమె విజ్ఞతకే వదిలేయాలి. అదేవిధంగా హత్య కేసులో జైలుకి వెళ్ళడం జనసేన పార్టీ పెద్దలు పట్టించుకో పట్టించుకోకపోవడంతో వినూత దంపతుల మీద కొంతమంది సా సానుభూతి చూపించినా ఇంకొంతమంది స్థానికంగా ఉన్నటువంటి జనసేన పార్టీ కొంతమంది నాయకులు వీళ్ళకంత సీన్ లేదులే అని చెప్పేసి సొంత పార్టీ నాయకులే అంటున్నారు. ఎందుకంటే ఆమె ప్రతి ఒక్క విషయాన్ని పబ్లిసిటీ కోసం యూజ్ చేసుకుంటుంది. అలా పబ్లిసిటీ కోసం హడావిడి చేస్తుండడంతో ఎవరు కూడా పట్టించుకోవడం లేదన్న మాట కూడా గట్టిగా వినబడుతుంది. రాజకీయాల్లో నాయకత్వ స్థానంలో ఉన్నోళ్ళు కులపరంగా ఎప్పుడు కూడా బయటపడకూడదు, బయటపడి మాట్లాడకూడదు. అవన్నీ కూడా ఇంటర్నల్ మ్యాటర్స్, ఇంటర్నల్గా చూసుకుంటూ చేసుకుంటూ పోవాలా. అలా అయితేనే ఎవరైనా సరే రాజకీయాల్లో ఎదగలరు. ఒకసారి మిగిలిన కులాల్లో వ్యతిరేకత తెచ్చుకుంటే ఎప్పటికీ దగ్గర కాలేరు. ఇప్పుడు ఈ వినూత దంపతుల విషయంలోనూ అదే జరుగుతుంది. వీళ్లకు పవన్ కళ్యాణ్గా పవన్ కళ్యాణ్ నామస్మరణ తప్ప సొంత బలం I think ఉండదు. ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉంటాయి. అది ఆమె ఆమె భర్త గుర్తించలేకపోతున్నారు. సొంత బలంతో ఎదిగి ఎమ్మెల్యేలుగా గెలవగలరా అంటే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్కే. ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలిసిందే శ్రీకాళహస్తిలో రాజకీయాలు ఎలా ఉంటాయి. అదేవిధంగా బలిజల గురించే ఆమె అంతగా గొప్పలు చెప్పుకుంటుంది కదా, మరి ఆమె అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఏ కుల యువక యువ యువకుడిని హత్య కేసులో జైలుకి జైలుకి వెళ్ళి వచ్చారో చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ రాయుడు అనే వ్యక్తి సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుడు, ఆ హత్య కేసులో జైలుకి జైలుకి వెళ్ళి వచ్చారు. మరి ఆ కులపు నాయకుడి యొక్క విషయం కూడా చెప్తే బాగుండేది. వ్యక్తిగత గోప్యతను బయట పెట్టాలని చెప్పేసి అనుకున్నది తన కులానికి చెందినటువంటి యువకుడే అని శిక్షించకూడదని చెప్పేసి ఆమె ఎందుకు అనుకోలేదో సమా సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం కులాన్ని నమ్ముకుని రాజకీయాలు చేస్తే చివరికి మిగిలేది పెద్ద గుడుసున్నాయి. ఇవి తెలుసుకోకపోతే వాళ్ళ రాజకీయం కంప్లీట్గా నాశనం అనేసి కూడా చెప్పుకోవాలి.